తిరిగి సంపాదించుకోవడానికి ఆయన కుమారుని సైతం త్యాగం చేయడానికి దేవుడు వెనకాడలేదు. కాబట్టి దేవుడు ఆ ప్రేమను చూపించిన తర్వాత మనం కూడా అలాంటి ప్రేమను చూపించి ఆయన యొద్దకు చేరాలని దేవుని ఆశ. కనుక అలా మనం దేవుని యొద్దకు చేరడానికి ఇష్టపడదాం. కాబట్టి ఆయన చెప్తున్నాడు కదా, మన ఆత్మీయ ఎదుగుదలలో మనం నేర్చుకుంటున్న విషయాలు పరలోకంలో ఎలా వెళ్ళాలనంట మనకి పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో ఇలా చెప్తుంది, మీరిట్టి క్రియలు చేయవారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు, అలాగన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడుతుంది అన్నాడు. అంటే మన ఎదుగుదల దేవునిలోకి సమృద్ధి అనే ప్రవేశం మనల్ని చేర్చాలి అని అంటే మనం ఒక విధానపు జీవితానికి మనం నేర్చుకుంటా ఉన్నాం. ఏంటనంటే మొదటిగా ప్రారంభము, పునాది, తర్వాత స్తంభము, ఇప్పుడు నిర్మాణం గురించి మనం నేర్చుకుంటా ఉన్నాం. ఈ నిర్మాణము విషయంలో మనం బైబిల్ చెప్తున్న విషయం మనం చూస్తూ పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో, ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై అని చెప్పి మరికొన్ని విషయాలు రాస్తా ఉన్నాడు. ఆ పూర్ణ జాగ్రత్త ఎలాగా ఇందులో అనేది మనం నేర్చుకుంటా ఉన్నాం. మనిషికి పూర్ణ జాగ్రత్త ఎక్కడ ఎప్పుడు కావాలి అని అంటే దేవుడు చాలా విషయాలు మనిషికి నేర్పిస్తాడు. కానీ నేర్పించిన తర్వాత అందులో నిలవబడవలసిన బాధ్యత, ఆ ముందులో కొనసాగవలసిన దేవుని ఆలోచన మనము నేర్చుకోవాలి దేవుని మాటను బట్టి. కాబట్టి మనం పూర్ణ జాగ్రత్త ఎందులో కలిగి ఉండాలి అని అంటే మొదట మనం వినే బోధలో ఆ జాగ్రత్త ఉండాలి. అంటే ఏ మాటలు వింటున్నాం, ఏ ప్రదేశంలో వింటున్నాం, ఎవరి దగ్గర వింటున్నాం, వారు దేవుని ఆత్మ చేత నడిపించబడేవారా, వారి సొంత ఉద్దేశాలు నేర్పించేవారా, మనుషులు గొప్ప కోరుకునేవారా, దేవుని ఆలోచన నేను నెరవేర్చేలాగా నన్ను ప్రోత్సహించి బలపరిచేవారా అని మనం మన మట్టుకు మనమే జాగ్రత్త తీసుకోవాలని చెప్పి బైబిల్ హెచ్చరిస్తా ఉంది. కాబట్టి మనం మన మట్టుకు మనం జాగ్రత్త ఎలా అంటే మొదటిది బోధ విషయంలో జాగ్రత్తగా నేర్చుకున్నాం. రెండోది బైబిల్ చెప్తున్న మాట ఎందులో జాగ్రత్త కలిగి ఉండాలి అని అంటే ఆ పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయంలో ఇలా ఉంది. ఒకసారి ఆ విషయాలు తీసి చదువుదాం. ఎనిమిదో వచనం నుంచి చదువుకుందాం. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి ఆ విషయాలు చదవడానికి ప్రయత్నం చేద్దాం. ఏంటనంటే, ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యముని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక. అంటే దేవుడు ఎవడు నశించిపోకూడదని కోరుకుంటూ ఏమంటున్నాడంటే అందరూ మారు మనసు పొందవలనని కోరుచూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. అంటే ఆ సమయం ఎవరికీ తెలియదని. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములో రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండుడి ఉండవలెను అని చెప్పి దేవుని మాట చెప్తా ఉంది. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది నుంచి పన్నెండు విష పన్నెండు వచనాల వరకు ఉన్న సంగతి మనం చదువుకున్నాం. ఆ విషయాలు ఏం చెప్తున్నాయి అంటే, ఒక సంగతి మీరు మర్చిపోవద్దు. ఏంటనంటే దేవుడు ఏదైనా చేయగలిగిన వాడు. ఒకరోజు ఆయన ఈ భూమి మీదకి తిరిగి వస్తా ఉన్నాడు. ఈ భూమి మీదకి వచ్చి కొద్ది దినాలు బతికాడు, తిరిగి మళ్ళా వెళ్ళాడు, ఆయన మళ్ళీ వస్తాడు. వచ్చిన తర్వాత రెండవ దినపు రాకడ, రెండో రాకడ ఆయన వచ్చేటప్పుడు భూమి మనం అనుకున్నట్టుగా ఉండదు. ఆయన వచ్చేటప్పుడు ఖచ్చితంగా ప్రతీదీ కూడా నాశనం అయిపోతుంది. అయితే నాశనంలోంచి నువ్వు తప్పించబడాలి అని అంటే, రక్షింపబడాలి అని అంటే మనిషి ఎంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది అంటే బైబిలు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ తనను తాను కాపాడుకోవడానికి జాగ్రత్త కలిగి ఉండాలని చెప్తుంది. రెండో విషయం మనం నేర్చుకుంటున్నాం ఈరోజు ఏంటనంటే, పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ మనల్ని మనం ఎప్పుడైతే ఆలోచన కలిగి ఉంటామో అది మనల్ని కాపాడుతుంది అని చెప్పి బైబిల్ చెప్తుంది. మొదటగా ఆయన బోధ మనం సరైనదిగా వినగలిగితే అది మనల్ని మనల్ని కాపాడుకునేలా సహాయపడుతుంది దేవుని మాటలు. రెండోది, మన పరిశుద్ధమైన ప్రవర్తన, భక్తి మనల్ని ఆ రోజు దేవుడు వచ్చేటప్పుడు మనం నశించిపోకుండా, ఎందుకు భూమి ఆకాశం అన్నీ నాశనం అయిపోతే మనం తప్పించుకోగలమండి? మనిషి అనేవాడు ఎక్కడ దాకా ఉంటాడు? భూమి ఆకాశం రెండు అయిపోతే. ఈరోజు మనం సైంటిస్టులు చూస్తే రాకెట్లు కనపడుతున్నారు, ఇంకేవో గొప్ప గొప్పవి తయారు చేసి మార్స్ మీదకి వెళ్ళిపోదాం, లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. ఆయన అంటున్నాడు ఆకాశము లయమైపోద్ది, భూమి కూడా లయమైపోద్ది. మరి మనిషి ఎక్కడ దాక్కోగలడు? ఎక్కడ దాక్కోలేడు. కాబట్టి జీవించాలి అని అంటే, అన్నీ నాశనం అయిపోయినా నువ్వు బతకాలి అని అంటే నువ్వెవరిలో ఎవరిలో ఉండాలి, ఎలా ఉండాలి అని అంటే ఏం చెప్తుందంటే బైబిలు, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి, భక్తితో కూడా నువ్వు ఉన్నప్పుడే నువ్వు బ్రతకగలుగుతావు అనేది దేవుని మాట హెచ్చరిస్తూ ఉంది. ఆ హెచ్చరికను మనం నిర్లక్ష్య పెట్టేవారుగా ఎవరు ఉండకూడదు. కానీ ఆ మాట వినిన తోడనే మనలో బుద్ధిపూర్వకమైన ఆలోచన రావడానికి దేవునికి అవకాశం ఇచ్చేవారుగా మనం ఎప్పుడు కూడా సిద్ధ మనసు కలిగి ఉండాలి. అయితే అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఆ దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించు. కనిపెట్టుట, అపేక్షించుట, ఈ రెండు పదాలకి చాలా ప్రత్యేకమైన అర్థాలు ఉన్నాయి. ఏంటనంటే, కనిపెట్టేటప్పుడు ఎంత త్వరగా వస్తుందా అని ఎదురు చూస్తాం. ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే మనకి ఇష్టమైన వారు ఎవరన్నా వస్తున్నారు అనుకోండి, ఎర్ర సామంత వాళ్ళ దగ్గర వెయిట్ చేస్తే వాళ్ళు వస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఎప్పుడెప్పుడు వచ్చేస్తారని ఎదురు చూస్తాం చూడమా?
ఇప్పుడు వాళ్ళు వచ్చేస్తున్నారు రండి అని అనగానే మనం పరిగెత్తుకుని అక్కడికి వెళ్ళిపోతాం, బండి వేసుకోనో లేకపోతే సైకిల్ మీద ఎలాగోకలా ఆ ప్రదేశానికి వెళ్ళి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు పనులన్నీ పక్కన పెట్టి మనకి ఇష్టమైన వాళ్ళు వస్తున్నారు, ఏదో వాళ్ళు వస్తే నాకు ఆనందం, వాళ్ళు ఉంటే నాకు ఆనందం అనేటప్పుడు అన్నిటినీ పక్కన పెట్టి మన దృష్టి అంతా ఎవరి మీద పెడతాం? వాళ్ళు రాక కోసం ఎదురు చూస్తాం. అలాగా ఈ లోకంలో మనం బతికే ప్రతి బతుకు ముఖ్య కేంద్రం ఎవరి మీద ఉండాలి అంటే దేవుని మీద ఉండాలి. అది నీ జీవితంలో పరిశుద్ధ ప్రవర్తనకి దారి తీస్తుంది. రెండోది ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే దానిని ఆశతో అపేక్షించుట. ఈ పదానికి కింద ఒక అర్థం రాశారు చూడండి, త్వరపెట్టుచు. ఆయన వచ్చేస్తాడు అని అంటే ఆ వచ్చేసే సమయం ఎలా వస్తుందని చెప్పాడు? దొంగ వచ్చినట్లుగా వస్తుంది. దొంగ వస్తే మనకు తెలుస్తుందండి? తెలుస్తుందా? దొంగ వస్తే ఎవరో కనిపెట్టలేరు. అప్పుడు అండ్ దొంగ అనరు, దొంగ అంటారా? అందరు కనిపెట్టినప్పుడు వస్తే దొంగ అనరు. అందరికీ మంచి డీప్ స్లీప్, పగలు రెండు గంటలకి మూడు గంటలకి మంచి నిద్ర వస్తుంది చూసారా, ఆ టైంలో వస్తాడండి దొంగ. అలాగా దేవుడు వచ్చేదాన్ని త్వరగా రావాలి త్వరగా రావాలని కనిపెడితే ఆ త్వరితం ఏం చేస్తుంది అని అంటే నా సమయాన్ని నేను స్పృహ కలిగి ప్రవర్తించేలా చేస్తుందంట. ఒకసారి ఆలోచించండి ఈ మాట. దీన్ని మనం సరిగా అర్థం చేసుకోగలిగితే మన జీవన విధానం మారుతుంది. ఎందుకనంటే ఇప్పుడు పిల్లలకి ఒక లెక్క ఇచ్చి ట్యూషన్లో ఎక్కడైనా వెళ్తే పిల్లలకి ఒక లెక్క ఇచ్చి మాస్టర్ ఏం చెప్తాడంటే, అరే నేను వస్తాను, ఇది అయిపోవాలరా, ఇది రాసియాలరా అని చెప్పి రాయవలసింది ఒకటి ఇస్తారు. ఇచ్చిన తర్వాత మాస్టర్ వెళ్ళిపోగానే అది ఎంత త్వరగా రాయడానికి ఇష్టపడతాడు, మా మాస్టర్ ఎప్పుడు వచ్చేస్తాడో, వచ్చేసాడంటే మళ్ళీ నన్ను కొడతాడేమో, నన్ను అడుగుతాడేమో, ఇది ఎంత తొందరగా రాయాలి నాకు తెలియకపోయినా ఒరే ఫ్రెండ్ చెప్పరా నాకు ఇది నేర్పించరా అని చెప్పి అదంతా రాయడానికి ఇష్టపడతా ఉంటాడు. దేవుడు వచ్చిన తర్వాత నిన్నేం అడుగుతాడో మనకు తెలుసా? మనల్ని ఏం పరిశీలిస్తాడో మనకు తెలుసా? మన గురించి ఏం అడుగుతాడో ఆయన మన మనకి ఆయన గురించి తెలుసా? తెలియదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రతి దాని విషయంలో నా జీవితం ఎంతో తెలియదు, నా బ్రతుకు ఎంతకాలం బతుకుతానో తెలియదు, నా ఆయుష్ ఎంతకాలం దేవుడించాడో తెలియదు, నా ఆరోగ్యం ఎంతకాలం ఉంటుందో నాకు తెలియదు, నా బలం నాలో ఎంతకాలం ఉంటుందో నాకు తెలియదు, నాకు ఇవ్వబడిన తలాంతులు నేను ఎంతవరకు వినియోగించుకోవాలో నాకు తెలియదు. కానీ దేవుని సమయం వచ్చేసరికి, ఆయన నా దగ్గరికి వచ్చేసరికి నేను అన్నింటినీ వినియోగించి, ప్రభువా నువ్వు నాకు అప్పగించిన దాంట్లో నేను ఏది దాచుకోలేదయ్యా, నువ్వు నాకు ఇచ్చిన దాంట్లో నేను ఏది నా నా కోసం వినియోగించుకోలేదయ్యా, నువ్వు నా నా ఆలోచన నా గురించి ఏమైతే ఆలోచించావో అది నేను నెరవేర్చాను ప్రభువా అని చెప్పగలిగే సాక్ష్యం ఈరోజు మన జీవితంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకు ఆయన చెప్తున్నాడు, మీరు ఆ దినం కోసం కనిపెడుతూ మీరేం చేయాలి? త్వరితంగా దానికోసం ఆపేక్షిస్తూ మీకు ఇవ్వబడిన సమయాన్ని, మీకు ఇవ్వబడిన బలాన్ని వినియోగించాలి అని చెప్పి దేవుని మాటలు చెప్తా ఉన్నాయి. అలా వినియోగించి మనం పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి అని చెప్పి, భక్తి కలిగి ఉండాలని చెప్పి దేవుని మాటలు చెప్తా ఉన్నాయి. అది ఎలాగో మనం నేర్చుకోవడానికి ఇప్పుడు కొద్ది విషయాలు మనం ప్రయత్నం చేయడానికి ఇష్టపడదాం. మొదటిది, పరిశుద్ధమైన ప్రవర్తన ఎలా సాధ్యపడుతుంది అని అంటే మూడు విషయాలు మనం గమనించాలి. ఇది మొదటి విషయమే. అందులో మూడు భాగాలు ఏంటనంటే, మొదటిది పరిశీలించుట, రెండోది పరిశోధించుట, మూడోది పరీక్షించుట. ఈ మూడు మనం చేసినప్పుడు పరిశుద్ధ ప్రవర్తన ఎలా చేయాలో నేర్చుకోగలుగుతాం. మొదటిది ఏం చేయాలంట? పరిశీలించుట, రెండోది పరిశోధించుట, మూడోది పరీక్షించుట. కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తన ఐదో వచనం చదువుదాం. కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తన. అందరూ తీసి ఆ విషయాలు అలా ఉన్నాయో లేదో బెరయ సంఘస్థుల వలె మనం చూడగలగాలి. అప్పుడే మనం వాక్యంలో కట్టబడతాం. ఐదో వచనం, ఆహా నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండలే ఎంత మేలు అని అంటున్నాడు. అంటే నువ్వు రాసిన మాటల ప్రకారము నా ప్రవర్తన నేను కట్టుకోగలిగితే, నిర్మాణంలో మనం కట్టుకుంటాం కదా ఇటుక మీద ఇటుక పేర్చుకొని, అలాగా నా జీవితం నీ మాటల చేత కట్టబడితే, నా ప్రవర్తన నీ మాటల చేత నిర్మించబడితే ఎంత మేలు అని అంటున్నాడు. ప్రారంభం నుంచి ఇప్పుడు చదువుదాం. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు. ఎవరు ధన్యులంట? దేవుని మాటను అనుసరించి నడిచేవారు ధన్యులంట. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెదకువారు. అందుకే మనం అనుకున్నాం ఏంటి? పరిశీలించాలి, పరిశోధించాలి, పరీక్షించుకోవాలి. ఆయన పూర్తిగా వెతుకుతూ హృదయపూర్వకంగా వారు ఆయన మార్గంలో నడుచుకొనుచు ఏ పాపము చేయరంట. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని నువ్వు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా నీ కట్టడలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండని ఎంత మేలు అని అంటున్నాడు. అంటే దేవుని మాట ఏం చెప్తుంది, ఎలా చెప్తుంది, ఎలా నడవాలని ప్రతీదీ మనిషిగా మనం ఏం చేయాలి అని అంటే పరిశీలించాలి, పరిశోధించాలి, పరీక్షించాలి. ఒకసారి మా అమ్మగారు ఏం చెప్పారు అని అంటే, కూరగాయలు తేరా అని చెప్పి నన్ను డబ్బులు ఇచ్చి ఏం చెప్పారంటే, అలా తిన్నగా వెళ్ళిన తర్వాత జగజ్జీవనరావు బొమ్మ కనపడుతుంది. ఆ బొమ్మ దాటి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నాలుగు షాపులు దాటిన తర్వాత ఒక పెద్ద బిల్డింగ్ వస్తుంది. ఆ బిల్డింగ్ దాటిన తర్వాత ఒక రైట్ సైడ్ ఇలా తిరిగిన వెంటనే మూడో మూడో దగ్గర ఒక ఆవిడ కూర్చుంటుంది. ఆవిడ పేరు నరసమ్మ. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇవి ఇవి తెచ్చు అని చెప్పి నా కూరగాయలు డబ్బులు ఇచ్చింది. నేను డబ్బులు పట్టుకొని అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. నడుచుకుంటూ వెళ్తుంటే నేను ఫస్ట్ మా అమ్మ ఏం చెప్తుందో అలా మైండ్లో గుర్తుపెట్టుకుని అలా నడుస్తున్నాను. ఆ అడుగులు నడుస్తున్న కొద్దీ నాకు ఒక కూరగాయల షాప్ కనిపించింది. ఇక్కడ తెచ్చేద్దామా, మా అమ్మ ఎందుకులే అక్కడే తెమ్మంది. మళ్ళీ నడుస్తుంది, మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ ఇంకో షాప్ కనిపించింది. ఏంట్రా బాబు ఇప్పటికే రెండు షాపులు కనిపించాయి, మా అమ్మ అక్కడ ఎందుకు చెప్పమంది అని చెప్పి మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడికి వెళ్ళి అమ్మ నరసమ్మ గారు అని అంటే, ఏం బాబు అని అంటే మా అమ్మ పంపించింది. చచ్చిపోతమ్మా అంటే, అవునమ్మా అంటే, ఆహా సరే బాబు ఇగో ఇగో మీ అమ్మ అయితే ఇవే ఏరుతుంది, ఇది తీసుకొని చెప్పి ఇలా తీసుకొచ్చి అన్నీ చెప్పి కొన్ని పెట్టి నాకు ఇచ్చింది. నేను పట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చాను. నాకు ఆ విషయం అప్పుడేం అర్థం అవ్వలేదు, కానీ ఈ విషయం ఆలోచించినప్పుడు నాకు ఎందుకు ఆ సంఘటన జ్ఞాపకం వచ్చింది. ఎందుకనంటే చాలా విషయాలు ఉన్నాయి షాపులు, కానీ మా అమ్మగారు అక్కడికి వెళ్ళి చూపించినప్పుడు నాకు అర్థమైంది ఏంటనంటే, అమ్మ ప్రతీది గుర్తుపెట్టుకుంది. దీని తర్వాత ఇది వస్తుంది, దీని తర్వాత ఈ షాప్ ఉంది, అన్నిటినీ కూడా పరిశీలించిందా పరిశీలించలేదా?
ఈ పక్కన ఈ బిల్డింగ్ ఉంది, తర్వాత ఈ కుడి చేతి పక్క తిరగాలి, లేకపోతే ఈ బొమ్మ దాటాలి, ఇవన్నీ పరిశీలించిందా పరిశీలించలేదా? నాకు చెప్పడానికి అవన్నీ పరిశీలించింది. దేవుని మాట కూడా నేను అనుభవిస్తూ నా ద్వారా ఇతరులు నడవగలిగే స్థాయికి నేను ప్రతి విషయాన్ని పరిశీలించగలగాలి. అంటే కొన్నిసార్లు నాకు మట్టుకే నేను తీసుకుంటాను, అదే ఇతరుల మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తాను. అలా ఎప్పుడూ చేయకూడదు. నేను బ్రతకాలి, నేను బతుకుతున్న బతుకు ద్వారా అనేకులు బతకగలిగే జీవితానికి నా ఆత్మీయ జీవితం కట్టబడాలి. అలాంటి జీవితాన్ని నేను రావాలి అని అంటే ప్రతీదీ పరిశీలించగలగాలి. రెండోది ఏం చేసింది అని అంటే పరిశోధించింది. ఏం పరిశోధించింది అని అంటే, నేను అప్పటికే రెండు మూడు కూరగాయల షాప్ దాటాను, కానీ మూడో షాప్ దగ్గర మంచి కూరగాయలు దొరుకుతాయి, ఆవిడ ఏవి కూడా పుచ్చులేయదు అనేది మా అమ్మ పరిశీలించగలిగింది. ఈ మూడు చోట్ల కూరగాయలు దొరుకుతాయి, కానీ ఆ ప్రదేశంలో దొరికే కూరగాయలు మంచివి, మంచివి తెస్తుంది, మంచివి ఇస్తుంది అనేది ఆ పరిశీలించింది. మూడోది ఏంటనంటే పరీక్షించుకోవాలి. ఏంటి పరీక్షించుకోవాలి అని అంటే, నేను మంచి కూరగాయలు ఇస్తానని ఆవిడ చెప్పిందా? మనం పరీక్షించుకున్నామా? ఎవరైనా ఇచ్చేటప్పుడు ఏం చెప్తారు? ఏమ్మా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయంటే, అబ్బా సూపర్గా ఉన్నాయండి, ఇప్పుడే వచ్చాయి, ఇప్పుడే బస్సు దిగాయి, ఇప్పుడే ఆటోలను దిగాయి, కావాల్సి చూడండి అంటారా అనరా? పరీక్షించుకోవాల్సిన బాధ్యత ఎవరిదండి? మనదే. మన మట్టుకు మనం జాగ్రత్త కలిగి ఉండడం అని అంటే అన్ని విషయాల్లో మనమే ఆలోచన కలిగి ఉండాలి. అంటే పరిశీలన చేయాలి, పరిశోధన చేయాలి, పరీక్షణ పరీక్షించడం కూడా మనమే చేయగలి. అప్పుడే మనకేమవుతుంది అని అంటే ఎక్కడ ఎలా అనేది ఆలోచిస్తూ నా బలము బలహీనతకు తగినట్టుగా నేను దేవుని మాటకి ఎలా నేను ఆనుకోవాలి, ఎలా ఆధారపడాలి అనేది మనం దేవుని సహాయాన్ని బట్టి మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ఫస్ట్ మనం నేర్చుకోవాల్సిన పరిశుద్ధమైన ప్రవర్తనలో విషయం ఏంటంటే ప్రతిదీ ఏం చేయగలగాలి, మనం పరిశీలించాలి, పరిశోధించాలి, పరీక్షించుకోవాలి. ఇది మొదటి విషయం మనం నేర్చుకోగలం. అయితే ఈ లోకంలో చాలా విషయాలు మనుషులుగా మనం పరీక్ష పరిశీలిస్తాం, పరిశోధిస్తాం, పరీక్షిస్తాం. వాక్యం దగ్గరికి వచ్చేసరికి ఎవరికి మనసు పెట్టి ఆలోచన ఆలోచించగలిగే ఆలోచనలు ఎవరు కూడా ప్రయత్నం చేయరు. వాక్యం దగ్గరికి వచ్చిన తర్వాత మనిషి ఆలోచన విధానపు పరిస్థితులు ఎలా ఉండాలి అని అంటే బైబిల్ చెప్తున్నట్టుగా దేవుని వాక్యాన్ని ఫస్ట్ మనం ఏం చేయాలంటే చదవాలి. ఏం చేయాలి? మీ పక్కలతో చెప్పండి. దేవుని మాట చదవాలి. నాకు చదువు రాదు, ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? చదివిస్తూ ఓ రోజులో ఒక్క వచనం అయినా చదవడానికి ఇష్టపడండి. ఆ వచనం వినడానికి, ఆలోచించడానికి మనసుని ఇష్టపూర్వకంగా తయారు చేసుకోండి. వారానికి ఐదు వచనాలు చదవండి అమ్మా అని మనం చెప్పేటప్పుడు రోజుకు ఒక వచనం చదివి చదివించుకోండి ఎవరి చేతన్నా. అమ్మ ఈ వచనం ఏంటి నాకు చెప్పండి. కొంతమంది నిలబడి మాట్లాడేటప్పుడు కూర్చున్న వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, మాట్లాడిన వాళ్ళకి భలే మాట్లాడుతున్నారు, నేను కూడా మాట్లాడితే బాగున్ను, దేవుని మాట నేను కూడా చెప్తే బాగున్ను, నాకు వస్తే బాగున్ను, నాకు రాదు అనే బాధ కొంతమందికి ఉంటుంది. కొంతమంది నిలబడి మాట్లాడేటప్పుడు కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే, నాలో పాపం ఉంది, నాలో ఈ బలహీనత ఉంది, నేను ఎలా నిలవబడగలను అని ఆశ ఉంటుంది. కానీ దేవుడు ఎవరినైనా ఆయన ఆయన బలమిచ్చి వాడుకోగలడు, ఆయన నిలవబెట్టి వాడుకోగలడు, ఆయన బలపరిచి వాడుకోగలడు, ఆయన ధైర్యపరిచి వాడుకోగలడు. కాబట్టి చదవాలి అనే ఆశ నీలో ప్రారంభమైతే దానిని విశదపరిచే ఆశ దేవుడు, దానికి తగిన శక్తి దేవుడు మనకి ఇస్తాడు. అందుకే ఆయన అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో, వారికి నేను విశదపరిచాను నా విషయం, నేను వాక్యం వారికి విశదపరిచాను, వారు నిరత్తులై ఉన్నారు, వారు తప్పించుకోలేరు, దేవుని మాట నుండి వారు పక్కకి వెళ్ళలేరు అని. ఈరోజు మనం ఆలోచిస్తే దేవుని మాట మనం ప్రత్యక్ష ప్రత్యక్షంగా మనం అనుభవించినప్పుడు, అర్థం చేసుకోగలిగినప్పుడు అది చదవాలి అనే ఆశ మనలో ప్రారంభం అవ్వాలి. రెండోది, వాక్యము వినగలగాలి. ఏం చేయాలి? మొదటిది చదవాలి, రెండోది పక్కలు చెప్పండి, వాక్యం వినగలగాలి. వినేటప్పుడు చెవి పరీక్షిస్తుందా? చెవి వినేటప్పుడు పరీక్షిస్తుందా? పరీక్షిస్తుంది. ఎప్పుడు అని అంటే, ఆడు మనకి ఏదో హాని చేయడానికి వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ ముందుకే వచ్చింది అనుకోండి. ఇప్పుడు ఆ మాటలు వినేటప్పుడు ఎలా వింటాం? చాలా శ్రద్ధగా వింటాం. ఎందుకనంటే ఈడు నన్ను ఎక్కడ చిక్కి పెట్టడానికి వచ్చాడో, ఎక్కడ నన్ను తప్పించడానికి వచ్చాడో, ఎక్కడ నన్ను పాడు చేయడానికి వచ్చాడో, అమ్మా నేను దొరుకుతానేటి. పక్క ఊర్లోంచి ఒక వార్త వచ్చింది, అమ్మ ఒక ఆయన మా సామాన్లు అమ్ముతున్నాడు, అవన్నీ నాసిరకం, నువ్వు కొనకన్నాడు. ఆడు వచ్చాడు సడన్ సరిగ్గా మన మన ఫోన్ ఇలా పెట్టేసాం, మన ఇంటి దగ్గరికి ఇలా వచ్చాడు, అమ్మ మంచి సామాన్లు అమ్ముతాం ఇదిగో చూసుకో అని చెప్పి ఇక దాన్ని కొడుతుంది దీన్ని కొడుతున్నాడు. అప్పుడు మా ఆయన ఆయన ఎలా చెప్తాం, ఆయన మాటలు ఆయన్ని ఎలా చూస్తాం మనం? నీ గురించి నాకు తెలిసిపోయింది కానీ ఇంక నువ్వు చెప్పే మాటలు నేను ఏనవసరం లేదులే. కానీ వాక్యం దగ్గరికి వచ్చేటప్పుడు చాలా శ్రద్ధగా మనం వినాలి. ఎందుకు ఎందుకు శ్రద్ధగా వినాలి అని అంటే, వాక్యము మనల్ని బ్రతకడానికి ఎలాగో నేర్పిస్తుంది. చావు నుంచి, మరణము క్రియల నుంచి మనం ఎలా తప్పించుకోవాలని మనకు నేర్పిస్తుంది. అందుకే దేవుని స్వరము మెల్లగా చెవిలో వినపడుతుందంట. ఏ ఇది తప్పు, ఇది చేయొద్దు, ఇది నీకు తగింది కాదు, పరిశుద్ధమైన జీవితపు విధానానికి ఇది తగింది కాదు అని దేవుని వాక్యం మనకి వినపడాలి అని అంటే మనం వినాలా వద్దా? చదవాలి, వినాలి. మూడోది ఏం చేయాలంటే ధ్యానించాలి. మూడోది ఏం చేయాలి? వాక్యం ధ్యానం చేసేవారిగా మనం ఉంటే పరిశుద్ధంగా ఎలా బ్రతకాలో మనం నేర్చుకోగలుగుతాం. ఆ ధ్యానం ఎలా సాధ్యపడుతుంది అని అంటే, ఇప్పుడు ఒకసారి ఆలోచించండి. ఐదు వేలు అప్పు ఉంది, రేపు తెల్లారి కట్టాలి. పిల్లోడు స్కూల్ ఫీజు పదివేలు తెల్లవారు కట్టాలి. మన ఇంట్లో ఒకరికి ఆరోగ్యంగా ఉంది, మందులు కొనాల, తెల్లవారు వెళ్ళాలి. ఇన్ని ఉన్నాయి, నీ జోబులో వంద రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు రాప్పుడు రాత్రి ఆలోచన అంతా నిద్ర పడుతుందా మీకు? ఏట్ల మీద ఉంటుంది ఆలోచన?
ఫీజు ఎలా కట్టాలా, అప్పు ఎలా కట్టాలా, మందు ఎలా తేవాలా, మందులు పిల్లలకి, ఈ ఏట్రా నాయనా ఈ పరిస్థితి ఎలాగా, అలా చూస్తూ ఉంటారు. ఇలా టైం చూస్తారు పది, అలా చూస్తారు, ఇలా టైం చూస్తారు పదకొండు, పన్నెండు, తెల్లవారు అవుతుందని అంటే టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది లోపల, ఎక్కడో తెలియని ఆ నొప్పి, ఆ వేదన. నిద్ర పడుతుందా పట్టదే తెలియదు, కళ్ళు మూస్తానే ఉంటాం, తెరుస్తూనే ఉంటాం, రెక్కలు లెక్కెట్టేస్తూనే ఉంటాం, అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇదంతా ఏంటి అని అంటే చింత, అవునా కదా? చింతించడం వస్తే ధ్యానించడం వచ్చినట్టే. మీ పక్కన చెప్పండి, చింతించుట వస్తే ధ్యానించడం వచ్చినట్టే. ఎందుకు? ఒకే విషయం మీద మన ఆలోచన తప్పిపోకుండా పెడతాం, ఒకే విషయం మీద మన ఆలోచన చెదిరిపోకుండా ఆలోచించగలుగుతాం ఆ విషయాన్ని. ధ్యానించడం అంటే దేవుని మాటను పదే పదే ఆలోచించడం. ప్రభా, దుష్టుని ఆలోచన చెప్పిన నడవద్దని చెప్పావు, ఎలా ప్రభా, ఎలా దుష్టుడు నడుస్తాడు, ఏం చేస్తాడు దుష్టుడు? నిజమే, దుష్టుడు అంటే హాని చేయడానికి ఇష్టపడతాడేమో. ఆ నిజమే, దుష్టుడు అని ఎవరిని అంటాం? చెడ్డ పనులు చేసేవారుగా అంటాం. అలా ఒక విషయాన్ని మనం ఆలోచించడం ప్రారంభించిన తర్వాత, ధ్యానించడం ప్రారంభించిన తర్వాత దేవుని స్వరం మనం వినగలుగుతాం, దేవుని ఆలోచన మనం వినగలుగుతాం, దేవుని ఉద్దేశాన్ని మనం గ్రహించగలుగుతాం. కాబట్టి వాక్యాన్ని మనం చదవాలి, వినాలి, ధ్యానం చేయాలి, నమ్మాలి. నాలుగోది ఏం చేయాలి? నమ్మగలగాలి. చాలా వాగ్దానాలు ఇందులో ఉన్నాయి, చాలా హెచ్చరికలు ఇందులో ఉన్నాయి, చాలా దిద్దుబాట్లు ఉన్నాయి, చాలా సరిచేసుకోవాల్సినవి ఉన్నాయి, చాలా కృతజ్ఞతల భావాలు ఉన్నాయి, చాలా నీకు ప్రామిసెస్ ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి. అన్నీ నెరవేర్చుకోవడానికి నువ్వు దీన్ని చదివినప్పుడు, దీని ద్వారా నమ్మినప్పుడు దేవుడు నీ జీవితంలో పనిచేయడానికి ఇష్టపడతా ఉంటాడు. చాలా బీమాలు రాస్తారు బ్యాంక్కి వెళ్తే, అమ్మా మీకు వంద రూపాయలు కడితే మీకు ఈ వయసు వచ్చేసరికి ఇంత డబ్బులు ఇస్తాం అని అంటారు. నమ్మి వెంటనే మనం ఏం చేస్తాం? వంద రూపాయలు కడితే ఇన్ని డబ్బులు వచ్చేస్తాయి అంట, ఎక్కడన్నా తీసి నెలకు వంద ఎత్తే మనకే కదా మంచిది అని చెప్పి ఏం చేస్తాం, వెంటనే నమ్మి పెడతాం. ఆ బ్యాంక్ ఎత్తేస్తాడో తెలియదు, ఆ బ్యాంక్ ఓనర్ ఎవరో తెలియదు, అందులో ఉన్న మేనేజర్ ఎవరో తెలియదు, ఎవరూ తెలియదు. కానీ ఆ ఒక్క స్టేట్మెంట్ మళ్ళీ ఏం చేస్తుంది, మన జోబులో ఉన్న వంద రూపాయలు తీసి అక్కడ పెట్టేలాగా చేస్తుందే చేయదా? దేవుని మాటను నమ్మిన తర్వాత దేవుడు ఇలా చెప్పాడు కాబట్టి నేను ఇలా చెయ్యాలి అనే నమ్మకం నీలో కలగట్లేదంటే, ఈరోజు ముక్కు మూస్తే చచ్చిపోయే మనిషిని నమ్మగలిగిన మనం, మరణించి తిరిగి లేచిన ఒకే వ్యక్తి వ్యక్తి ఉన్నాడు, ఆయన నమ్మలేకపోతున్నాము అని అంటే ఆలోచించండి, మనం వాక్యం విషయంలో ఎలా ఉన్నామో ప్రతిదీ పరిశీలించాలి, పరిశోధించాలి, పరీక్షించాలి. అప్పుడే మన జీవితంలో పరిశుద్ధమైన ప్రవర్తన ప్రారంభం అవుతుంది. ఐదోది ఏంటనంటే నడవాలి వాక్యం ప్రకారం. ఈ ఐదు విషయాలు ఎప్పుడైతే మనిషి చేస్తాడో, నడవడం అని అంటే వాక్యం వినని వినిన వెంటనే దాని ప్రకారం నేను ఏం చేయాలి అని ఆలోచించాలి. అంటే ఈరోజు దేవుని స్వరం మనం విన్నాం అనుకోండి, దేవుని మందిరంలోకి వచ్చాం, లేకపోతే ఎక్కడో మెసేజ్ వింటున్నాం, వాక్యం ఎక్కడో మన చెవిలో పడుతున్నాం, రోజు మనం చదువుకునే వాక్యంలోంచి ఒక వాక్యం చదువుతున్నాం. ఆ వాక్యం ఇలా చెప్పింది అనుకుందాం, ఏంటనంటే నీ నోట దుర్భాష ఏది రాకూడదు, బైబిల్లో ఉన్న వాక్యమే అలా వచ్చింది. మీరు చదివారు లేకపోతే విన్నారు. వినిన వెంటనే నా నేను ఆలోచించాలి, ప్రభా ఈ మాట నువ్వు నాతో మాట్లాడావు, నా చెవి వినింది, నా హృదయం అర్థం చేసుకుంది, నేను అలా ప్రవర్తించడానికి నా సహాయం చేయి అని చిన్న ప్రార్థన చేసుకొని రోజంతట్లో ఆ మాట నా జీవితంలో నేను నడిచేలాగా నా సహాయం చేయి అనే జీవితానికి మనిషి అప్పగించుకోవాలి. అప్పుడు మనం ఆ వాక్యంలో నడుస్తాం, పరిశుద్ధ ప్రవర్తన మన జీవితంలో ఆరంభం అవుతుంది. అందుకే భక్తుడు అంటున్నాడు ఆ నూట పంతొమ్మిది ఐదో వచనంలో, ఆహా నీ కట్టడలను నేను గైకొని దాని ప్రభా దాని ప్రకారం నా ప్రవర్తన స్థిరపడి ఉండడం ఎంత మేలయ్యా అని అంటున్నాడు. కాబట్టి దుర్భాష నీ నోట్లో ఏది రాకూడదని వాక్యం మనం విన్న వెంటనే, తెల్లవారు లేచిన వెంటనే మన నోట్లోంచి ఒక మాట చెడ్డ మాట కూడా రాకూడదు అని మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఒక పని మనం పిల్లోడు చేయొద్దని చెప్పాం, చేయొద్దని చెప్తుంటే అదే పనిగా ఆడు చేస్తున్నాడు అనుకోండి, నోట్లోంచి ఏమంటాం? బుర్రకెక్కదేట్రా నీకు, డాష్ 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 అని నాలుగు మాటలు తిడతాం. ఇంకా సహనం కోల్పోతే చెయ్య రకరకాల పనులు చేయడానికి ఇష్టపడతాం. తెల్లవారు వాక్యం ఏం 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 విన్నా దేవుడు మాట్లా మనతో మాట్లాడాడు, నీ నోట దుర్భాష ఏది రాకూడదు అన్నాడు. మనం సీరియస్గా మిక్సీ అన్ని పనులు, ఇంట్లో కుటుంబ సభ్యులు మన బంధువులు అందరూ వచ్చారు, అన్ని పనులు త్వరితంగా చేస్తున్నాం. మిక్సీ ఆడితే పని అయిపోద్ది. ఇలా మిక్సీ ఆన్ చేస్తున్నా కరెంట్ పోయింది, వెంటనే మనకి ఎవడు గుర్తొస్తాడు? అండ్ ఏమంటాం నోట్లోంచి? అబ్బా ఇప్పుడే తీయాలా? తెల్లవారు ఏమన్నా మనం, నీ నోట ఏది రాకూడదు. మనం వినిన దానిని నడుచుటకు ఎప్పుడైతే మనం ప్రయత్నం చేస్తామో అది మనల్ని పాపం అంటే ఏంటో తెలుసుకోగలిగేలా చేస్తుంది, పాపం అంటే ఏంటో మనం అర్థం చేసుకోగేలా చేస్తుంది, పాపానికి దూరంగా ఎలా ఎలా బతకాలో వాక్యం సహాయం చేస్తుంది. పరిశుద్ధమైన ప్రవర్తనకి ఏది నాంది అని అంటే దేవుని వాక్యమే నాంది. కాబట్టి దానిని మనం ఏం చేయాలి? పరిశీలించాలి, పరిశోధించాలి, పరీక్షించాలి. అప్పుడు మనం ఆ వాక్య ప్రకారము దాన్ని చదివి, విని, ధ్యానించి, నమ్మి నడిచి మనం పరిశుద్ధమైన ప్రవర్తనకు తగిన వారిగా మారగలుగుతాం. ఇది మొదటి విషయం. మరి కొన్ని విషయాలు ఉన్నాయి, సమయం మనం అవుతుంది కాబట్టి మరి కొన్ని విషయాలు మనం వచ్చే వారం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ మాటలను బట్టి మనం హృదయాన్ని దేవునికి అప్పగించుకొని, ప్రభువా నేను ఇలా బ్రతకడానికి సహాయం చేయని చెప్పి దేవుని సహాయాన్ని అడగడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం.